భర్త మరణాన్ని తట్టుకోలేక న్యూ ఇయర్ రోజు పిల్లలతో సహా భార్య ఆత్మహత్య పిల్లలకు విషమన్నం తినిపించి తాను ఆత్మహత్య చేసుకున్న భార్య నాగూర్ కల్లూర్ జిల్లా కల్వకుర్తిలో విషాద ఘటన కల్వకుర్తిలోని తిలక్ నగర్ లో నివసిస్తున్న ప్రసన్న భర్త భీంశెట్టి ప్రకాష్ నలభై రోజుల కిందట మృతి భర్త మృతి తర్వాత తీవ్ర విషాదంలోకి భార్య ప్రసన్న భర్త లేని జీవితం తనకు వద్దంటూ పిల్లలతో సహా మరణించాలని ప్రసన్న నిర్ణయం ముప్పై తేదీ రాత్రి కుమారుడు కుమార్తెతో కలిసి ఆమె కేక్ కట్ చేసి కొత్త సంవత్సరం చేసుకున్న అనంతరం కుమారుడు అశ్రిత్ కుమార్తె మేఘనకు పురుగుల మందు కలిపిన అన్నం తినిపించిన అనంతరం తాను కూడా తిని ఆత్మహత్య పరిస్థితి విషమించి తల్లి కుమార్ మరణించగా కొన ప్రాణాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న కుమారుడు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న పోలీసులు